నాలోని ఆశ జ్యోతి నీవే, నా ప్రభువ నీ దరికి నడిపించునావా నా జీవనావా. నాలోని ఆశ జ్యోతి నీవే, నా ప్రభువ నీ దరికి నడిపించునావా నా జీవనావా. నిన్ను నేను ఈ జగాన కొనియాడగా, అనువైన పాట పాడి వినుతించగా. నిన్ను నేను ఈ జగాన కొనియాడగా, అనువైన పాట పాడి వినుతించగా. నీ పదసేవ చేయగ దేవ ఎనలేని భాగ్యమును వనకూర్చుమయ్యా, వనకూర్చుమయ్యా. నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువ నీ ధరికి నడిపించునావా నా జీవనావా. నీ ప్రేమ తీరాన నన్ను నడుపుమా, నీ మహిమ మందిరాన నన్ను నిలుపుమా. నీ ప్రేమ తీరాన నన్ను నడుపుమా, నీ మహిమ మందిరాన నన్ను నిలుపుమా. పావన నామ జీవనధామ నా ఆత్మదీపమును వెలుగించుమయ్యా, వెలుగించుమయ్యా. నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువ నీ ధరికి నడిపించునావా నా జీవనావా.